గాయ్స్, నేను మీ Balu Stories. ఈరోజు వచ్చేసి మన 100 డే 100 వ్లాగ్స్లో 80th day and మన వ్లాగ్స్ అయితే సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వచ్చేసి Rakshabandhan, happy Rakshabandhan to all. So ఈరోజు ఏంటి అండ్ ఎవ్రీథింగ్ అయితే వ్లాగ్లో చూపించడానికి అయితే ట్రై చేస్తా. Let's start our day. Hey guys, ఇగో రాఖీకి నేను Ashwin బన్నీ బయటకైతే పోతున్నాము. అగో సాయి కూడా వచ్చిండు. సో బయటికి వెళ్ళి ఏం చేద్దాం రా,
ఏం చేద్దాం? సెలబ్రేట్ చేసుకుందాం.
సెలబ్రేట్ చేసుకుందామా
చేసుకుందాం Rakhi. Thank you.
Rakhi? So అందుకని చెప్పేసి ఇగో బండి మీద స్టార్ట్ అయినాము. సో ఎల్బీనగర్లో కొంచెం పని ఉండే, నేను Ashwin గారు ఇద్దరం వెళ్తున్నాము. ఈ రైడ్ని ఎంజాయ్ చేద్దాం, ఏమంటారా?
Okay okay, start go.
స్టార్టా? ఎక్కడికి పోతున్నాం?
Start అయినాం.
సీమక్క, సీమ కాదు, తీసుకురావడానికి పోతాం.
సీమక్క సీమ వెళ్తున్నాం
ఎందుకు సీమక్క ఎందుకు తీసుకురావాలి చెప్పు? రాఖీ కట్టడానికా?
రాఖీ కట్టడానికి.
ఓకే ఓకే,
ఇప్పుడు వెళ్తున్నాం సీమక్క దగ్గరికి.
ఎక్కడున్నావు?
ఎక్కడున్నాం? ఇప్పుడే వెళ్తున్నాం డ్రైవింగ్లో. బ్రదర్ హాయ్.
ఏమైందిరా?
ఏం లేదు, హాయ్ అని చెప్పిన.
అప్పుడప్పుడు. సో గైస్, ఇగో మేమైతే వనస్థలిపురం వరకు అయితే రీచ్ అయినాము. మొన్న చెప్పినా కదా వ్లాగ్లో, ఇగో ఇది థియేటర్ వ్యూస్ అని చెప్పేసి ఆర్ట్ సినిమాస్. సో ఇది మొన్న నైట్ అవ్వడం వల్ల సరిగా కనపడలేదు, నేను తర్వాత చూసుకున్నా వ్లాగ్స్లో. సో ఈరోజు చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు TKR కాలేజ్కి వెళ్తున్నాం సీమాని తీసుకురావడానికి అని చెప్పి. సో సీమ వచ్చేసి మా సిస్టర్ అనమాట. సో ఈరోజు రాఖీ కదా, సెలబ్రేట్ చేసుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. అదే రూట్లో నేను బ్లాగ్ కూడా తీస్తున్నా. సో నేను Ashwin ఇద్దరం అయితే వెళ్తున్నాము.
హాయ్
సో అది మేది ఇక్కడ నుంచి మాకు ఇంకొక 5-10 మినిట్స్ పడుతుంది అక్కడికి. అండ్ మధ్యలో కూడా మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తా. మ్యాక్సిమం అయితే ఇంకో వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు వెనకాల కూర్చొని.
హాయ్ గాయ్స్, ఎండ కొడుతుంది కానీ వర్షం పడేటట్టుంది. రాఖీలు ఏమైతే ఏమో మనకు కూడా తెలియదు ఏమో.
ఇదిగో మేము ఫైనల్గా టీకేఆర్కి రీచ్ అయిపోయినాము. ఇగో వీడిని మాట్లాడమంటుంటే వాడు అసలు ఏం మాట్లాడతాడు, అద్దాలు పెట్టుకొని స్టైల్గా కూర్చున్నాడు. సో మనైతే లోపలికి వెళ్ళిపోదాం. వర్షం పడేలా ఉంది, అది వాడు ఇందాక నుంచి చెప్పడానికి ట్రై చేస్తున్నాడు కానీ అది మొదలు అయితే లేదు. సో వర్షం పడేలా ఉంది, ఇగో చూస్తున్నారు కదా, మొత్తం ఒక సైడ్ ఏమో ఇట్లా, ఒక సైడ్ వర్షం పడేలా ఉంది, ఒక సైడ్ గాలి పెడుతుంది. సో మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోదాము. గైస్ ఇగో ఫైనల్గా టీకేఆర్కి రీచ్ అయినాం. నేను ఫస్ట్ టైం అనమాట TKR కాలేజ్కి రావడము. ఇగో వీడిని తీసుకొని TKR college లోపలికి అయితే ఎంటర్ అయినాం. ఇగో కాలేజ్ చూడండి ఎంత బాగుందో, ఫస్ట్ టైం నేను రావడము. ఎస్, సీమ కూడా వచ్చేసింది. సో స్టార్ట్ అయిపోదాం ఈ నుంచి మనమైతే.
అయిపోయినాయి రా, లేవు.
ఇగో ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం. కాలేజ్ ఎట్లుంది సీమ, ఇదంతా ఎన్విరాన్మెంట్ ఎట్లుంది చెప్పు? నాకు చూడడానికి అయితే బాగుంది. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం, నేను కాలేజ్లో ఉన్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది ఉండే.
స్టడీస్ కూడా బాగానే ఉంటాయి, ఫ్యాకల్టీ కూడా బాగానే ఉంటాయి.
ఇలా వీళ్ళకి హాఫ్ డే అండ్ హాఫ్ day సీమ నీకు?
సడన్గా హాఫ్ డే పెట్టినారు. హాఫ్
అదే అంటే ఈరోజు రాఖీ కాబట్టి వీళ్ళకి హాఫ్ డే పెట్టిండ్రు. అసలు అయితే ఇప్పుడు స్కూల్స్లకి అన్నిటికైతే మనకి లీవ్సే ఉన్నాయి. సో గాయస్ మేమైతే రీచ్ అయిపోయినాం హైదరాబాద్కి. ఇగో నేను చెప్పినా కదా మన యాక్టివా కాకుండా వేరే బైక్ వస్తా అని చెప్పేసి, ఇగో ఇదే అనమాట. హే గాయస్, ఇగో ఇప్పటి వరకు వర్షం పడ్డది, నేచర్ చూసిండ్రు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇక్కడ. సో అంతేకాకుండా ఇగో అనిరుద్ధ్, రుత్విక్, వర్షిని, కీర్తన అందరైతే వచ్చిండ్రు. ఇంకొక 5 minutesలో మన ఇంట్లో అయితే రాఖీ స్టార్ట్ అయిపోతుంది. సో are you excited రా?
Yes.
Excited. So last వ్లాగ్లో కూడా వీళ్ళందరూ వచ్చిండే, అందులో వర్షిని ఎక్కువ కనపడలేదు. బట్ ఆ బోనాలకు వచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఎన్ని డేస్ అవుతుందిరా మనకు బోనాలు start అయ్యి?
1 month 20 days అనుకుంటా అంతే.
బోనాలు అయిపోయి 20 days అయింది, 20 days అయింది.
20 days.
సో మళ్ళీ 20 days తర్వాత మళ్ళీ కలిసినాము. సో ఈరోజు మాత్రం దుమ్ములు ఎప్పుడే ఎన్నో బ్లాగ్ తర్వాత వచ్చిన అదేంద్రా? ఓఫో గోల్డా? అరే అదేంద్రా గోల్డారా?
ఆహా కాదు, పెయింట్ వేసిర్రు అంతే.
ఇగో ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇగో ఇట్లా అందరం పెద్ద నుంచి చిన్నలాగా ఇట్లా కూర్చున్నాం. అరే చూపారా ఒకసారి. అరే అన్న మెల్లగా అన్న, thank you. ఇగో ఇప్పుడే రాఖీ అయితే అయిపోయింది. మొత్తం బిజీ బిజీ ఉన్నారు. ఎంత కలెక్షన్ చెప్పు సీమ.
నేను
అరే మీకెంత వచ్చినారా కలెక్షను?
చెప్పా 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 సీక్రెట్ సీక్రెట్
ఇగో చూడు వీళ్ళకేమో మంచిగా రాఖీ కట్టి నాకు ఉంటుంది, దాని తర్వాత కలెక్షన్ ఎంతో చెప్పారంట. ఆల్రెడీ ఇగో డిస్కస్ చేసుకుంటున్నారు సీమ, నేను ఏ షాపింగ్ మాల్ పోవాలి, ఏం డ్రెస్ కావాలి అని చెప్పి.
అన్నీ చెప్తావా?
ఇగో వర్షిని ఏమో రేపు స్కూల్కి నాకేం కావాలి, ఏమైనా స్కూల్లో పార్టీలు ఉన్నప్పుడు ఏం కావాలని డిస్కస్ చేసుకుంటుంది.
ఏ కాదు, ఏ చెప్పాలే నీకు నేను.
సో ఇట్లా
ఎప్పుడు ఇస్తావు నా గిఫ్ట్?
ఏంది అసలు.
ఎప్పుడు?
ఇగో వీళ్ళందరూ పార్టీ అడుగుతున్నారు. అరే పార్టీ ఇప్పుడు ఏం కాదు కానీ మన 100 day 100 blogs complete అవుతాయి కదా, అప్పుడు మంచి పార్టీ చేసుకుందాం అందరం కలిసి.
పక్కా 100 days రోజు బ్లాగ్ చేస్తావు కదా, అప్పుడు మాకు పార్టీ ఇచ్చిన బ్లాగ్ చేయాలి.
పార్టీ ఇచ్చినప్పుడు బ్లాగ్ తీస్తా.
So okay, subscribe.
Subscribe Balu stories.
Yeah, Balu stories.
Hey guys, ఇగో చూసిండ్రు కదా ఈరోజు అయితే మా రక్షాబంధన్ ఇది. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీస్ తోటి అందరితో బాగా ఎంజాయ్ చేసారు అనుకుంటున్నా. సో నచ్చిన వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. And stay tune for 81st vlog. Until then, bye bye.